ఓం నమో వెంకటేశాయ. కట్టెదుర వైకుంఠం కానాచైన కొండ, తెట్టెలాయా మహిమలే తిరుమల కొండ. అన్నమయ్య గారి పదాలు ఇప్పటికీ మన హృదయాల్లో మెదులుతూనే ఉంటాయి. ఎందుకంటే తిరుమల కొండకి వెళ్ళడం అంటే భగవంతుణ్ణి ప్రత్యక్షంగా దర్శించుకోవడమే. ఈరోజు పాడ్కాస్ట్ చాలా స్పెషల్. ఎందుకంటే దీనిలో మనం రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ గురించి మాత్రమే కాకుండా మన అందరి ఇష్టదైవం అయిన కలియుగ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న ఆ తిరుమల తిరుపతిలో మనకంటూ ఒక సొంత ఇల్లు ఉంటే ఎంత అదృష్టమో కదా. భక్తితో పాటు మనకు ఆదాయం వచ్చేలా ఈ ప్రాజెక్ట్ ఉంది. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ గురించి మరికొన్ని విషయాలు డైరెక్టర్ శ్రీ వైభవం ఇన్ శరత్ గూడపాటి గారిని అడిగి తెలుసుకుందాం. హలో శరత్ గారు, నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు మనం ప్రాజెక్ట్లోకి వెళ్ళబోయే ముందు మనకి ఇప్పుడు హైదరాబాద్లో కానీ లేదంటే ఏపీలో చూసుకుంటే చాలా లొకేషన్స్ ఉన్నాయి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి. అయితే తిరుపతిలోనే మెయిన్గా ఎందుకు ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి?
ఓం నమో వెంకటేశాయ. అమ్మ, తిరుపతి అనేసరికి మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటంటే వెంకటేశ్వర స్వామి తప్ప ఇంకో వేరే ఎవరి మైండ్లో ఏమీ ఉండదు. చిన్నప్పటి నుంచి మన ఇళ్లలో మనం ఎప్పుడు రెగ్యులర్గా వినే పెద్దోళ్ళు అంటే ఒక మాట ఏంటి అంటే, తిరుపతి వెళ్ళాలంటే అదృష్టం ఉండాలి, ఆయన దర్శన భాగ్యం కలగాలంటే అదృష్టం ఉండాలి. అలాంటి చోట మేము ఆలోచించింది ఏంటంటే, ఆయన దర్శన భాగ్యం కలగాలంటేనే అదృష్టం ఉండాలి అన్నప్పుడు మనం అందరికీ అక్కడ ఒక సొంత ఇంటి కల కూడా నెరవేరిస్తే ఎలా ఉంటుంది, ఇంకా అది ఇంకెంత మంచి అదృష్టం కింద భావిస్తారనే ఉద్దేశంతో మేము ఏం చేసామంటే జనరల్గా స్టూడియో కాన్సెప్ట్స్ అనమాట, స్టూడియో రూమ్స్ కాన్సెప్ట్తో. ఎందుకంటే తిరుపతి అనగానే చాలా మంది సఫర్ అయ్యే ఫస్ట్ పాయింట్ ఏంటంటే రూమ్స్. వెళ్ళే ముందు మనకి దర్శనం టికెట్స్ ఎంత ఇంపార్టెంటో, ట్రైన్ టికెట్స్ ఎంత ఇంపార్టెంటో, అక్కడ రూమ్స్ అకామిడేషన్ ఆల్సో ఇంపార్టెంట్. So దానికోసం మేము ఏం చేసామంటే అంటే ఎవరైతే అక్కడికి వెళ్ళే వాళ్ళు ఆ రూమ్స్ కోసం దానికోసం సఫర్ అవుతున్నారో ఆ కాన్సెప్ట్లో మేము ఏంటంటే స్టూడియో రూమ్స్ కాన్సెప్ట్ తీసుకెళ్ళి దాన్ని కొంత భక్తులకి, మనం అక్కడికి వెళ్ళే భక్తులకి కొన్ని ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేయగలిగితే, కంఫర్ట్స్ ఇవ్వగలిగితే బాగుంటుంది అనే ఉద్దేశంతో రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ కాకుండా కమర్షియల్లీ కస్టమర్స్కి ఉపయోగపడుతూ వాళ్ళకి ఆ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేద్దాం అనే ఉద్దేశంతో మేము శ్రీ వైభవం అనే ప్రాజెక్ట్ స్టార్ట్ చేసామమ్మా.
ఓకే, అంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో చూసే వాళ్ళకి ఎలా యూజ్ అవుతుంది అంటారు ఇది?
యాక్చువల్గా ఏంటంటే అమ్మ, తిరుపతి ఎందుకు అంటే మనం తిరుపతిలోనే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి? మనం వేరే మేజర్ సిటీస్ చాలా ఉన్నాయి, ఇప్పుడు బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, హైదరాబాద్ ఉంది. ఇన్ని ఉన్నప్పుడు మనం తిరుపతిలోనే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, మేము ఆ పాయింట్ అక్కడ ఎందుకు చూస్ చేసుకున్నాం అనే దాని దగ్గరికి వెళ్తే యాక్చువల్గా ఏంటంటే అమ్మా, తిరుపతి గ్రోయింగ్ సిటీ. మనం న్యూస్లో కూడా చూస్తే కనుక ఇప్పుడు ఆంధ్రాలో అమరావతి, వైజాగ్ తర్వాత తిరుపతి ఎక్కువ మనకి న్యూస్లో ఉంటుంది. ఎందుకు న్యూస్లో ఉంటుందంటే ఓన్లీ డివోషనలీ కాకుండా మనకు అక్కడ డివోషనల్ టూరిస్టులని బేస్ చేసుకొని కాకుండా అక్కడ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్, IT development కూడా మన ఆంధ్ర గవర్నమెంట్ ఏం చేస్తుందంటే చాలా ఎక్కువ సెజెస్ అనౌన్స్ చేసింది అక్కడ ఆల్రెడీ. ఇంకోటి ఏంటంటే ఇండస్ట్రియల్లీ అక్కడ ఏంటంటే చాలా పెద్ద కంపెనీస్ ఆల్రెడీ ఆపరేట్ చేస్తున్నాయి అక్కడ.
ఆపరేట్ చేస్తున్నాయి కాబట్టి అక్కడ ఏంటంటే ఎంప్లాయ్మెంటేషన్ ఇంకా ఫ్యూచర్లో కూడా ఫర్దర్గా ఇంకా లక్షల్లో ఎంప్లాయీస్ అక్కడ వచ్చే అవకాశం ఉంది, ఇంకా పెరిగే అవకాశం ఉంది. సో అలాంటి చోట మనం ఏంటంటే డివోషనల్ టూరిస్ట్ని టార్గెటెడ్గా బిజినెస్ కాకుండా కొనుక్కునే ఇన్వెస్టర్స్ కానీ అక్కడ ఇన్వెస్ట్ చేసే ఇన్వెస్టర్స్ కానీ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్, అక్కడ IT development అంతా గ్రోత్ ఉంది కాబట్టి ఇన్ ఫ్యూచర్ అంటే ఆ ప్రొడక్ట్ ఎప్పటికైనా మనం ఇప్పుడు తీసుకున్న ప్రొడక్ట్ ఒక 10 ఇయర్స్ తర్వాత మనం రియల్ ఎస్టేట్లో క్యాజువల్గా అదే 10 ఇయర్స్ అనేది క్యాల్కులేట్ చేస్తూ ఉంటాం. ఎవ్రీ 10 ఇయర్స్కి ఎంత గ్రోత్ ఉందనే చూసుకుంటాం. సో ఆఫ్టర్ 10 ఇయర్స్ ఆ తిరుపతి పర్టికులర్ మన శ్రీ వైభవం ఉన్న లొకేషన్ చాలా మారబోతుందమ్మా. ఆ ఫ్యూచర్ గ్రోత్ని దృష్టిలో పెట్టుకొని మేము ఆ తిరుపతి ఆ రేణిగుంట ఏరియాలో మేము ఆ ప్రాజెక్ట్ని సెలెక్ట్ చేసుకున్నాం.
ఓకే, అంటే ఇప్పుడు తిరుపతి లొకేషన్లో మనం ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అంటారు. ఇప్పుడు మనం స్టార్ట్ చేయబోయే ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాని గురించి ఒకసారి డీటెయిల్స్ చెప్తారా?
మనం ఇప్పుడు మీకు ఇందాక చెప్పా కదమ్మా, శ్రీ వైభవం ప్రాజెక్ట్ మనం ఏదైతే అనౌన్స్ చేస్తున్నామో అక్కడ టుడా అప్రూవల్తో ఉంది. టుడా మీన్స్ అక్కడ మనకి ఇక్కడ హెచ్ఎండిఏ ఎట్లాగో అక్కడ టుడా అనమాట. టుడా అంటే Tirupati urban development authority. Already approvals వచ్చేసి ఉన్నాయి, వర్క్ స్టార్ట్ అయ్యింది. మనం ఆ రేణిగుంట పర్టికులర్ ఏరియాకి మనకి ఏంటంటే హైలైట్స్, లొకేషన్ హైలైట్స్ చూసుకుంటే, మన శ్రీ వైభవం ప్రాజెక్ట్ ఉన్న లొకేషన్ హైలైట్స్ చూసుకుంటే ఎయిర్పోర్ట్కి 4 kilometres distance, Renigunta railway స్టేషన్కి 2 kilometres distance, famous junction KLM junction అని ఉందమ్మా. అంటే ఆ జంక్షన్ ప్రత్యేకత ఏంటంటే బెంగళూరు, చెన్నై, ఆంధ్ర మూడు చోట్ల నుంచి వచ్చే రోడ్ బై రోడ్ వచ్చే వాళ్ళందరికీ అది మెయిన్ కనెక్టివిటీ ఏరియా. సో అక్కడ ఎవరైనా త్రూ కేఎల్ఎం జంక్షన్ తిరుపతి ఎంటర్ అవుతారు. సో మంది ఆ జంక్షన్కి జస్ట్ 600 మీటర్స్ రేడియస్లో మనం ప్రాజెక్ట్ ఉంది, శ్రీ వైభవం అనే ప్రాజెక్ట్. అంటే మనకి ఆ ప్రాజెక్ట్ హైలైట్ ఏంటంటే road connectivity, air connectivity, airport 4 kilometres, train connectivity. ఏదైనా సరే మనం చూసేది మేజర్గా ఈ మూడు కనెక్టివిటీస్. ఈ మూడు కనెక్టివిటీస్కి చాలా సింపుల్ డిస్టెన్స్లో ఉన్నాం మనం. అంటే బై ఎయిర్ వస్తే 4 kilometres distance, by train వస్తే 2 kilometres distance, by road వస్తే 600 మీటర్స్. అది మెయిన్ ఏంటంటే అమ్మా, జనరల్లీ మనం కనెక్టివిటీస్ చూసుకుంటాం ఏ ప్రాజెక్ట్కైనా. ఆ కనెక్టివిటీస్ అన్నిటికీ మనం ఈజీగా ఉండేటట్టు శ్రీ వైభవం ఉంది. ప్లస్ మనం ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అదే ఏరియాలో అనే మీరు పాయింట్ వచ్చినప్పుడు ఇండస్ట్రియల్ సెజెస్ ఉన్నాయి అక్కడ. అన్ని 4-5 కిలోమీటర్స్ రేడియస్లో ఉన్నాయి. అవి ఇన్ ఫ్యూచర్ కంపెనీస్ వస్తాయి అని చెప్పట్లా మనం. ఆల్రెడీ వచ్చినాయి, you can Google it and check it. మనం ఏదైతే కంపెనీ
ప్రాజెక్ట్ మనకి రెసిడెన్షియల్ పర్పస్ లో ఎలా ఉంటుంది, ఎలాంటి అపార్ట్మెంట్స్ తీసుకుంటారు?
అంటే రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ అనకూడదమ్మా వీటిని, మనం స్టూడియో ఫ్లాట్స్ అంటాం. స్టూడియో ఫ్లాట్స్ అంటే ఏంటంటే మనం లగ్జరియస్ స్వీట్ రూమ్స్, హోటల్స్లోకి వెళ్తే స్వీట్ రూమ్స్ కాన్సెప్ట్లోకి వెళ్తే మనం ఒక లగ్జరియస్ అపార్ట్మెంట్స్లో ఒక రూమ్, మనం ఏదైనా ఒక లగ్జరియస్ హోటల్ ఉంది, అక్కడికి వెళ్ళి స్టే చేస్తే మీకు ఆ రూమ్లో ఉన్న ఎమ్యూనిటీస్ ఎట్లా ఉంటాయి హోటల్లో, సేమ్ యాజ్ it is అదే ఉంటుంది అక్కడ. అంటే మీకు మెయింటెనెన్స్ ఉండదు. జనరల్గా ఏంటంటే A to Z అంటే మీరు నేమ్ it, ఒకవేళ మాకు ఈ రూమ్లో ఈ ఫెసిలిటీ లేదు అనటానికి ఉండదమ్మా. జనరల్గా స్టూడియో అపార్ట్మెంట్స్ ఎవరైనా ఏం చేస్తారంటే వుడ్ వర్క్ చేస్తారు, ఒక టీవీ ఏసీ పెట్టిస్తారు. మేము అలా కాదు.
మేమేం చేస్తాము అంటే మీకు హోమ్ ఫీల్ కలగాలి, మీరు మీ ఇంట్లో ఉన్నట్టే ఉండాలి.
హోమ్ ని మిస్ అవ్వకూడదు.
మిస్ అవ్వకూడదు.
ప్లస్ ఆ లగ్జరీ అనేది మెయింటైన్ చేయాలి.
మీరు ఇప్పుడు మీరు అక్కడికి వచ్చి ఇన్వెస్ట్ చేసి మీరు అందులో దిగినప్పుడు ఎలా ఉంటుంది అంటే మీ ఇంట్లో ఉన్న ఫీలే మీకు ఉంటుంది. ఆ ఫీల్తో మేము స్టూడియో ఫ్లాట్స్ కడుతున్నాము. ఇది రెసిడెన్షియల్ ఫ్లాట్స్కి టోటలీ డిఫరెంట్ అమ్మా.
అంటే డిఫరెంట్ ఏంటి సార్? ఇప్పుడు రెసిడెన్షియల్ ఫ్లాట్స్కి కానీ ఈ సర్వీస్ అపార్ట్మెంట్స్ ఇప్పుడు మీరు ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబోయే సర్వీస్ అపార్ట్మెంట్స్కి ఈ రెండింటికి డిఫరెన్స్ ఏముంటుంది?
డిఫరెన్స్ ఏముంటుందంటే ఇప్పుడు జనరల్గా అపార్ట్మెంట్స్ మనం కొనుక్కున్నాం అనుకో, మనమే మెయింటెనెన్స్, మనమే కరెంట్ బిల్ కట్టుకోవాలి, టెనెంట్ మనమే చూసుకోవాలి అక్కడ మనం లేకపోతే. ఈ సర్వీస్ అపార్ట్మెంట్స్కి వచ్చేసరికి ఏమవుతుందంటే మొత్తం ఒక 5 స్టార్ హోటల్ అకామిడేషన్స్ ఉంటాయి, మొత్తం మా కంట్రోల్లోనే ఉంటుంది, మేమే అంతా మెయింటెనెన్స్. అంటే కమింగ్ ఇయర్స్లో కూడా కస్టమర్కి ప్రొడక్ట్ హ్యాండ్ ఓవర్ చేసినాక కూడా ఆ 15 ఇయర్స్ దాకా మేము రెంటల్ అష్యూరెన్స్ ఇస్తూ వితౌట్ ఎనీ మెయింటెనెన్స్ మేము ఆ హోటల్ కాన్సెప్ట్లో దాన్ని మెయింటైన్ చేస్తాం. అది మేము every year 10 days free accommodation ఇస్తాం ఇన్వెస్టర్స్కి. ఇప్పుడు ఎవరైనా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఏం చేస్తామంటే ఒక every year 10 days free accommodation ఉంటుంది. అంటే వాళ్ళ రూమ్లో వాళ్ళు వెళ్ళి ఒక 10 డేస్ స్టే చేయొచ్చు. ప్లస్ మేము ఎవ్రీ మంత్ రెంట్ ఇస్తాం దానికి.
అంటే అదేంటి సార్, మేము కొంటే అంటే ఇప్పుడు ఎవరైనా కస్టమర్ కొంటే మీరు రెంట్ ఎలా ఇస్తారు? ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది అసలు?
అదే రెంటల్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే అమ్మ, స్టూడియో అపార్ట్మెంట్స్కి మేము ఏం చేస్తామంటే we are into tourism also. ఇప్పుడు ఇంకోటి తిరుపతి అనే ఏరియాకి కొన్ని లక్షల మంది భక్తులు ప్రతిరోజు విజిట్ చేసి వెళ్తూ ఉంటారు. 80% ఆక్యుపెన్సీ ఉంటుంది అన్ సీజన్లో. సీజన్లో అయితే రూమ్స్ దొరకటమే టఫ్ ఉంటుంది. ఎవ్రీ డే మీరు న్యూస్లో చూసుకున్నా సరే ఈ రోజు భక్తులు ఇంతమంది 1,00,000 మంది దర్శించుకున్నారు, 70,000 మంది దర్శించుకున్నారు అనే మాటలే ఉంటాయి. ఎప్పుడు మన 5,000 10,000 నెంబర్ మనం వినలా. ఆ లక్షల్లో అక్కడికి భక్తులు వచ్చేటప్పుడు ఏమైందంటే రూమ్స్ ప్రాబ్లం ఉంటుంది. ఆ రూమ్స్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మనం ఏంటంటే అక్కడ స్టూడియోస్ కట్టుకుంటే, స్టూడియో అపార్ట్మెంట్స్ ఇస్తే కస్టమర్కి మనం రెంట్ ఇస్తూ మనం అక్కడికి వచ్చే భక్తులకి ఒక మంచి అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తూ, ఎందుకంటే ఇప్పుడు హోటల్స్లో దిగటం కొంతమంది సేఫ్ ఫీల్ అవ్వరమ్మా, ఇప్పుడు వాళ్ళు స్టూడియోస్ ప్రిఫర్ చేస్తారు. మనకేంటంటే ఆ ఇదితో మనం ఏం చేసామంటే దీన్ని రెసిడెన్షియల్తో కంపారిజన్ లేకుండా ఎమ్యూనిటీస్ 20+ ఎమ్యూనిటీస్ ఇస్తూ హోమ్ ఫీల్ ఉండేటట్టు అన్ని తయారు చేసి ఇస్తాం మేము కస్టమర్కి. ఆ రెంటల్ అష్యూరెన్స్ ఎలా ఇవ్వగలం అనే పాయింట్లోకి వస్తే 100% మనం రెంటల్ అష్యూరెన్స్ ఏదైతే కంపెనీ మెన్షన్ చేసి చెప్తున్నామో అది 100% ఇవ్వగలం, బేస్డ్ ఆన్ అక్కడ ఆక్యుపెన్సీ. అక్కడ ఏంటంటే ఎక్కువ ఆక్యుపెన్సీ ఛాన్సెస్ ఉన్నాయి, మన ప్రైమ్ లొకేషన్లో ఉన్నాం కాబట్టి మన ప్రాజెక్ట్ని మేము అలా ప్రమోట్ చేసి దాన్ని ఆ రెంటల్ అష్యూరెన్స్ ఏదైతే కస్టమర్స్కి ఇస్తున్నామో అది 100% ఫుల్ఫిల్ చేయగలం.
ఓకే. అంటే ఇప్పుడు మనం కొన్ని ప్రాజెక్ట్స్ బయట ప్రాజెక్ట్స్ ఏవైతే చూసుకుంటామో కొన్ని మధ్యలో ఈ రెంటల్ సర్వీస్ అపార్ట్మెంట్స్కి సంబంధించి కొన్ని కొన్ని బ్యాక్ స్టెప్ వేయడం కానీ, కొన్ని అగ్రిమెంట్స్ క్యాన్సిల్ చేయడం కానీ ఇలాంటి ఇష్యూస్ కొన్ని జరిగి ఉన్నాయి. సో అంటే మీ ప్రాజెక్ట్లో అట్లా ఎలాంటి ట్రస్ట్ చేసుకోవచ్చు అనమాట? ఒక కస్టమర్ మీది కొనాలి అనుకున్నప్పుడు మీ దాంట్లో ఎందుకు చూస్ చేసుకోవాలంటారు?
గుడ్ క్వశ్చన్ అమ్మా. యాక్చువల్గా ఏంటంటే చాలా కంపెనీస్ ఏం చేసినాయి అంటే రెంటల్ అష్యూరెన్స్ అని స్టార్ట్ చేయటం, ఆ రెంట్స్ ఇవ్వలేకపోవటం, ఇట్లా జరిగినాయి. యాక్చువల్గా మేము హైదరాబాద్లో కూడా ఆల్రెడీ స్టూడియో రూమ్స్ కట్టున్నామమ్మా. కట్టి ఫాక్స్కాన్ అనే కంపెనీకి మేము రెంట్కి ఇచ్చున్నాము. ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అబోవ్ అయిపోయింది రెంట్స్ కస్టమర్ కలెక్ట్ చేసుకోవటం. 2 ఇయర్స్ అబోవ్ ఏదైతే మనం అగ్రిమెంట్ అనుకున్నామో అగ్రిమెంట్ ప్రకారంగా ఎవ్రీ మంత్ 10th are 11th వాళ్ళకి రెంట్ పడిపోతుంది. అట్లా మేము ఒక 2 ఇయర్స్ నుంచి ఫాక్స్కాన్ వాళ్ళకి 5 ఇయర్స్ లీజ్ మీద ఇలాగే స్టూడియో రూమ్స్ కట్టి మేము రెంట్కి ఇచ్చున్నాం. సో మేము ఈ కాన్సెప్ట్కి కొత్త కాదు. ఫస్ట్ థింగ్, ఈ కాన్సెప్ట్లో ఆల్రెడీ మేము చేస్తున్నాం.
బిల్డ్ చేశారు.
కాకపోతే అది హైదరాబాద్ అనేది మనం కమర్షియల్ లొకేషన్ లో చేసాం కాబట్టి అది కమర్షియల్. ఇది ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే డివోషనల్. ఇక్కడ ఆక్యుపెన్సీ దీన్ని బేస్ చేసుకొని మనం 680 రూమ్స్ అట్ ఒకే చోట మనం అకామిడేట్ చేయడం జరుగుతుందమ్మా. జనరల్ గా మేము ఆదిబట్ల చేసింది ఓన్లీ 105 రూమ్స్. అక్కడ ఒక కంపెనీకి 105 రూమ్స్ ఇచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్. ఇప్పుడు రెంట్స్ మనం ఎలా అంటే వేరే వాళ్ళు ఎందుకు ఫెయిల్ అవుతున్నారు, మనం ఎందుకు సక్సెస్ అవుతున్నాం అనే పాయింట్లోకి వెళ్దాం. వెళ్తే ఏంటంటే వాళ్ళకి ముందు అంటే జనరల్గా ఏరియా లొకేషన్ ఇంపార్టెంట్ అమ్మా. స్టూడియో రూమ్స్ కట్టాలంటే అక్కడ ఆక్యుపెన్సీ కెపాసిటీ ఉందా లేదా అది చూసుకోవాలి. ఆక్యుపెన్సీ కెపాసిటీ లేని చోట మనం స్టూడియో రూమ్స్ కట్టి రెంటల్ ఆబ్వియస్లీ ఇవ్వలేం. సో మనకు అక్కడ పాసిబిలిటీ ఉంది కాబట్టి మనం అక్కడ ఆ లొకేషన్ చూస్ చేసుకున్నాము. కస్టమర్స్కి ఏం చేస్తున్నామంటే మేము జనరల్గా ఎవరైనా సరే ఒక ₹100 స్టాంప్ పేపర్ మీద ఒక బాండ్ మీద రాసిస్తారు. ఒక కంపెనీ లెటర్ హెడ్ మీద మేము రెంట్స్ ఇస్తాము అని రాసిస్తారు. బట్ మా విషయానికి వచ్చేసరికి మేము రిజిస్టర్డ్ రెంటల్ డీడ్ ఇస్తున్నాం.
అంటే రిజిస్టర్డ్ అంటే ఎలా?
రిజిస్టర్డ్ రెంటల్ డీడ్ అంటే ఎలా అంటే మా, ఇప్పుడు మీరు ఈసీలో చెక్ చేసుకున్నా మీరు పలానా కంపెనీకి 15 ఇయర్స్ మీరు లీజ్ ఇస్తున్నట్టు కనపడుతుంది.
ఆల్రెడీ.
అది లీగలీ మీకు safe. As a investor, as a customer, తనకి రిజిస్టర్డ్ రెంటల్ డీడ్ అనేది ఆయనకి చాలా సేఫ్ ప్లేస్లో ఉంచుతాం అనమాట. కస్టమర్ని సేఫ్ ప్లేస్లో ఉంచడానికి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడో ఉంటాడు, తిరుపతిలో ఇన్వెస్ట్ చేశారు, ఆయనకి రెంట్ ఇన్ ఫ్యూచర్ ఒక వన్ ఇయర్ వచ్చింది, 2 ఇయర్స్ వచ్చిన తర్వాత రాకపోతే ఏంటి? అట్లీస్ట్ మనం ఒక లీగల్గా ఒక పాయింట్ కస్టమర్కి స్ట్రాంగ్ చేసాము అంటే మేము ఎంత కాన్ఫిడెంట్గా ఉంటే రిజిస్టర్డ్ రెంటల్ డీడ్ ఇస్తాము? అంతే కదా. మేము కస్టమర్స్కి ఇవ్వగలమనే కాన్ఫిడెన్స్ మాకు ఉంది కాబట్టి లీగల్లీ అంతా కస్టమర్కి ఫేవర్గానే చేస్తున్నాం.
ఓకే, అంటే అంత ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు కస్టమర్ కొంచెం బ్యాక్ స్టెప్ వేసే ఛాన్సెస్ ఉంటాయి కదా. 1-2 ఇయర్స్ కాగానే మళ్ళీ ఇస్తారో ఇవ్వరో అన్న డౌట్ ఉంటుంది కాబట్టి మీరు లీగల్గా అది ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. అయితే సార్, ఇప్పుడు మనం ఒక 3 బిహెచ్కే తీసుకున్నాం అనుకోండి, దానికి పర్ ఇయర్ కానీ పర్ మంత్ కానీ ఎట్లా రెంట్స్ అనేవి ఉంటాయంటారు?
జనరల్గా అమ్మా, మనం ఇక్కడ త్రీ టైప్ ఆఫ్ యూనిట్స్ ఉన్నాయమ్మా. అంటే ఒకటి single bedroom, double bedroom and triple bedroom. Single bedroom వచ్చి మనం ఇప్పుడు ఆఫర్ ప్రైస్ కింద 29 lakhs, including furniture, wood work, everything, fully loaded. Single bedroom కి 15,000, డబుల్ బెడ్రూమ్ కి 20,000, త్రిబుల్ బెడ్రూమ్ కి 25,000.
పర్
ఇట్లా per month. Plus every year 5% rental increment పెట్టాం.
మేము యాక్చువల్గా అంతకుముందు చేసిన ప్రాజెక్ట్లో ఏంటంటే రెంటల్ ఇంక్రిమెంట్ ఎవ్రీ ఇయర్ ఇవ్వలేదు. 5 ఇయర్స్కి ఒకసారి అన్నట్టే మనం కంపెనీస్కి టైఅప్ ఇచ్చేసాం. బట్ ఈ అంటే అక్కడ మేము ఏదైతే కొంచెం చేయలేని ఉన్నాయో అవన్నీ మేము ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నాం అనమాట. సెకండ్ ప్రాజెక్ట్ ఇది యాక్చువల్గా స్టూడియోస్లో. సో మేమేం చేసాం, ఎవ్రీ ఇయర్ 5% ఇంక్రిమెంట్ అనేది పెట్టాం. అంటే ఎవ్రీ ఇయర్ 5% ఇంక్రిమెంట్ ఎంత బెనిఫిట్ అవుతుంది అంటే మా కస్టమర్కి 15 ఇయర్స్ తర్వాత చూసుకుంటే ఆయన పెట్టిన 29 lakhs investment per single bedroom, 15,000 rent start అవుతుంది. ఇది 15 ఇయర్స్ అయ్యేసరికి he will get back in rent only. అంటే రెంట్స్ రూపంలోనే ఆయన వెనక్కి 32 లక్షలు వెనక్కి వస్తుంది.
ఇన్వెస్ట్మెంట్ చేసిన దానికన్నా ఎక్కువ.
ఎక్కువ వస్తుంది. ప్లస్ ఆయనకి ఇంకో బెనిఫిట్ ఏంటి, ప్రాపర్టీ వాల్యూ ఆబ్వియస్లీ పెరుగుద్ది 15 ఇయర్స్లో. అది ఆయనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ మిగిలిపోయినట్టు లెక్క. ప్లస్ ఎవ్రీ ఇయర్ 10 డేస్ అనేది ఫ్రీ అకామిడేషన్ తను వాడుకుంటూ, అంటే తన ప్రాపర్టీ.
ఇయర్ లోనా సార్, మంత్ లో? Every year?
Every year 10 days అమ్మా, ఎవ్రీ ఇయర్ 10 డేస్.
సో ఇప్పుడు రెంట్స్ అంటున్నారు, బాగానే ఉంది. అంటే అపార్ట్మెంట్స్ కాబట్టి మనకి మెయింటెనెన్స్ అదంతా ఉంటుంది కదా సార్. సో దీన్ని మెయింటెనెన్స్ ఎవరు చేస్తుంటారు? మళ్ళీ ఇప్పుడు ఈ ఓనర్ ఎవరైతే ఉన్నారో మెయింటెనెన్స్ పే చేయాల్సి ఉంటుందా?
అయితే యాక్చువల్గా ఏంటంటే అమ్మ, జనరల్గా ఎక్కడైనా సరే అపార్ట్మెంట్స్ అనేసరికి గేటెడ్ కమ్యూనిటీస్లో మెయింటెనెన్సే పెద్ద ఇష్యూ. వాళ్ళ రెంట్తో ఈక్వల్గా ఉంటాయి. కొన్ని పెద్ద ఎంత పెద్ద సొసైటీ ఉంటే అంత ఎక్కువ మెయింటెనెన్స్ జనరల్లీ. కానీ మేము ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఏదైతే మెయింటెనెన్స్ కాస్ట్ ఉందో అది కస్టమర్కి బర్డెన్ ఉండదు. లీజ్ పీరియడ్ అన్నాడు మెయింటెనెన్స్ కానీ కరెంట్ బిల్ కానీ ఎవ్రీథింగ్ అక్కడ ఏ యాక్టివిటీ అయినా మేమే చూసుకుంటాం. ప్లస్ మాకు ఎట్లా అంటే అమ్మా, జనరల్లీ హాస్పిటాలిటీ లైన్లో మేము ఉన్నాం కాబట్టి మాకు ఆ మెయింటెనెన్స్ అవన్నీ we can do.
Okay sir, అయితే ఇప్పుడు మీరు 15 ఇయర్స్ అగ్రిమెంట్ అనేసి అంటున్నారు కదా, సో మధ్యలో కస్టమర్కి ఏదైనా అవసరం వచ్చింది, ఎమర్జెన్సీగా సేల్ చేసుకోవాలనుకుంటున్నాడు, లేదు తనే ఉండాలనుకుంటున్నాడు, సో అప్పుడు ప్రాసెస్ ఎలా ఉంటుంది సార్? 15 ఇయర్స్ అగ్రిమెంట్ ఇచ్చేస్తారు కదా ఆల్రెడీ కస్టమర్.
అంటే ఇది యాక్చువల్గా అమ్మా 15 ఇయర్స్ అగ్రిమెంట్ అనేది ఎవ్రీ ఇయర్ రెన్యువల్ ఉంటుంది జనరల్లీ. 5% 5% ఇంక్రిమెంట్ ఉంది కాబట్టి మనం 15 ఇయర్స్ ఇస్తాము, బట్ ఎవ్రీ ఇయర్ రెన్యువల్ అనేది ప్రాసెస్.
అంటే ఇంక్రిమెంట్ జరిగిన ఆ ప్రైస్ తో మళ్ళీ అగ్రిమెంట్స్.
మళ్ళీ అగ్రిమెంట్ రెన్యువల్ అవుతా ఉంటుంది అది. ఈ ఒకవేళ 2 ఇయర్స్ తర్వాత మీరే ఉన్నారు, మీరు ప్రాజెక్ట్ ఇన్వెస్ట్ చేశారు, ఒక 2 ఇయర్స్ తర్వాత మీరు అమ్మేయాలనుకుంటున్నారు ప్రాజెక్ట్ని, అప్పుడు మేము ఏం చేస్తామంటే ఆ లీగాలిటీస్, ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా మేము చూసి మేమే అది వేరే కస్టమర్ మీరు ఎవరికైతే అమ్మాలనుకుంటున్నారో ఆ ప్రాసెస్ చేపించి, ప్లస్ రెంటల్ డీడ్ కూడా మీ పేరు మీద ఉన్నది వాళ్ళ పేరు మీద షిఫ్ట్ అయ్యేటట్టు చేస్తాం.
సో ఇప్పుడు లొకేషన్ వైజ్ గా చూసుకుంటే అంతా బాగుంది. అండ్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో చేయాలి అని అంటే ఇన్వెస్ట్మెంట్కి అనుకూలమైన ప్లేస్లో, ప్లస్ ఇంకొకటి ఏంటి అని అంటే వాళ్ళకి రిటర్న్స్ వచ్చే విధంగా ఉన్నాయన్నమాట. అయితే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్కి అప్రూవల్స్ గురించి ఒక్కసారి చెప్తారా? ఎలాంటి అప్రూవల్స్ ఉన్నాయి ఈ ప్రాజెక్ట్కి? లీగల్గా ఎలాంటి ప్రొసీజర్స్ జరుగుతాయి?
మెయిన్ ఏంటంటే అమ్మ, తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ టుడా అప్రూవల్ ఉంది.
రేరా అప్రూవల్ ఉంది, టుడా అప్రూవల్ ఉంది. మేజర్గా అందరూ అడిగే ఫస్ట్ క్వశ్చన్ అప్రూవల్స్ వచ్చేసరికి రేరా ఉందా, టుడా ఉందా? అక్కడ తిరుపతి అనేసరికి Tirupati Urban Development Authority, RERA, ఈ రెండు మనం అప్రూవల్స్ తీసుకున్నాం with bank loan facility.
తిరుపతి
IOB మన ప్రాజెక్ట్ అప్రూవల్ ఉంది. అన్ని నేషనలైజ్ బ్యాంక్స్లో మన ప్రాజెక్ట్ అప్రూవల్ ఉంది. అంటే కస్టమర్ ప్రైవేట్ ఆర్ నేషనలైజ్ ఎక్కడికి వెళ్ళాలనుకున్నా we can provide loan. Maximum కస్టమర్స్కి మేము చెప్తుంది కూడా ఏంటంటే, జనరల్గా ఈ లోన్స్ వెళ్ళే టైంకి వచ్చేసరికి 80% ఫండింగ్ ఉంటుంది ఏ బ్యాంక్ నుంచి అయినా సరే. మనం ఇచ్చే రెంట్, వాళ్ళు తీసుకునే లోన్ ఈక్వల్గా ఉండాలి అంటే మేమేం చెప్తామంటే కస్టమర్కి ఒక సజెషన్, మీరు 50% పేమెంట్ చేసి 50% మీరు బ్యాంక్ లోన్కి వెళ్తే మీకు మేము ఇచ్చే రెంట్ ఏదైతే ఉందో 15,000, ఒకవేళ ఆ రెంట్ అమౌంట్ లోన్కి వెళ్ళిపోయినా ఎవ్రీ ఇయర్ వచ్చే 5% హైక్ తన పాకెట్లోకి వెళ్తుంది కస్టమర్కి. అంటే ఒక మనం ప్రాజెక్ట్ ఏదో మళ్ళీ తీసుకున్నాము, అది లోన్కి వెళ్ళిపోతుంది, మనకేం ఇన్కమ్ రావట్లేదు అనుకునే పరిస్థితి లేకుండా కస్టమర్కి మేము ఆ సజెషన్ ఇస్తున్నాము. బట్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి 80-90% దాకా కూడా ఫండింగ్ వస్తుంది అమ్మా అక్కడ.
సో 50% తీసుకుంటే మనకు వచ్చే ఇన్కమ్ కి ప్లస్ ఆ లోన్ అమౌంట్ కి
సరిపోతుంది. ప్లస్ సెకండ్ ఇయర్ నుంచి you can gain more income also. అంటే రెంట్ మీకు ఏదైతే ఉంటుందో అది లోన్కి కాంపన్సేట్ అయిపోతా ఉంటే ఈక్వల్గా 5% 5% గ్రోత్ ఉంది కదా. ఎవ్రీ ఇయర్ మేము రెంటల్ ఇంక్రిమెంట్ ఇస్తున్నాం చూసారా, అది మీకు ఎక్స్ట్రా బెనిఫిట్ కింద ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు లోన్ తీసుకుంటారు సార్, ఇప్పుడు 2 ఇయర్స్ మనకి ఒక అపార్ట్మెంట్ స్టార్ట్ అయ్యి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ అయ్యేసరికి కొంచెం టైం అయితే పడుతుంది. సో ఫస్ట్ లో పర్చేస్ చేసుకున్న వాళ్ళు లోన్కి వెళ్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు వాళ్ళ ఈఎంఐ కూడా వెంటనే స్టార్ట్ అవుతుంది.
అవును.
సో ఈఎంఐస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, వాళ్ళు ఎలా పే చేసుకోవాల్సి ఉంటుంది?
మేము 24 మంత్స్ తర్వాత ఆక్యుపెన్సీ పీరియడ్ ఇచ్చాం, ప్రాజెక్ట్ ఆక్యుపెన్సీ పీరియడ్. అప్పటి నుంచి మీకు రెంట్ స్టార్ట్ అవుతుంది. సో మేము ఏంటంటే ఈ ఇంట్రెస్ట్ బర్డెన్ కస్టమర్ మేము పడకూడదని చెప్పి మేము కొంతమందికి, అంటే జనరల్గా ఇప్పుడు లోన్కి వెళ్ళే కస్టమర్స్ అందరికీ ఏం చెప్తున్నాం అంటే no pre EMI. Pre EMI ఉండదు. మీకు 24 మంత్స్ తర్వాత ఎప్పుడైతే మేము ఆక్యుపెన్సీ ఇచ్చి రెంట్ స్టార్ట్ చేస్తామో మీకు ఈఎంఐ కూడా అప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇది అంటే జనరల్గా ఇంట్రెస్ట్ మనకి అమౌంట్ రిలీజ్ అవుతూ ఉంటుంది కదమ్మా.
అదెలా సార్?
రిలీజ్ అయిన అమౌంట్కి ఇప్పుడు మీరే లోన్కి వెళ్ళారు, మీరు ప్రాజెక్ట్లో మా దగ్గర పర్చేజ్ చేసి లోన్కి వెళ్ళారు అనుకుందాం. లోన్కి వెళ్ళినప్పుడు ఏమైందంటే మాకు స్లాబ్ వైజ్ పేమెంట్ రిలీజ్ అవుతుంది. ఒక 10 ల్యాక్స్ రిలీజ్ అయినప్పుడు ఏమైందంటే నెక్స్ట్ మంత్ నుంచి ఆ 10 ల్యాక్స్ ఏదైతే మా కంపెనీకి రిలీజ్ చేసిందో బ్యాంకర్, దానికి మీకు ఇంట్రెస్ట్ వేస్తాడు. అది మీకు ఆక్యుపెన్సీ మేము 24 మంత్స్ తర్వాత మీకు ప్రొడక్ట్ హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు ఈఎంఐ స్టార్ట్ అవుతుంది. మేమేం చేసామంటే ఈ బర్డెన్ కస్టమర్ మేము పడకూడదని చెప్పి ఆ ఏదైతే ప్రీ ఈఎంఐస్ ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో అది మేము కంపెనీ నుంచే రీపే చేస్తూ బ్యాంకర్కి, కస్టమర్కి అది ఒక ఎక్స్ట్రా బెనిఫిట్ కింద, అంటే మన ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసే కస్టమర్కి ప్రీ ఈఎంఐ బర్డెన్ పడకుండా జస్ట్ ఈఎంఐ అండ్ రెంట్ ఒకేసారి స్టార్ట్ అయ్యేటట్టు ప్లాన్ చేసాం.
ఓకే. సార్, ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ గురించి చూసుకుంటే మనకి 1 BHK, 2 BHK, 3 BHK ఉన్నాయి కదా. సో ఎన్ని స్క్వేర్ ఫీట్స్ ఉన్నాయి, ఫేసింగ్ కానీ వాటి ప్రైసింగ్ కానీ ఎలా ఉంటుంది?
అన్ని east, west and north faces అమ్మ మొత్తం. మనకి ఏంటంటే ఈచ్ ఫ్లోర్ వచ్చి 19 ఫ్లాట్స్ ఉంటాయి, అట్లా 6 బ్లాక్స్ ఉంటాయి.
సింగిల్ బెడ్రూమ్ వచ్చి 699 SFT ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ 1020, త్రిబుల్ బెడ్రూమ్ వచ్చి 1350 SFT. ఇట్లా. కానీ మనం ఏం చేసామంటే ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్లోర్లో సింగిల్, డబుల్ అండ్ త్రిబుల్ ఉండేటట్టు ప్లాన్ చేసుకున్నాం. ఫ్లోర్ ప్లాన్స్ అన్ని.
ఓకే, ఈచ్ ఫ్లోర్ లో
అన్ని ఉంటాయి. అంటే ఒక బ్లాక్ అంతా సింగిల్ బెడ్రూమ్, ఒక బ్లాక్ అంతా డబుల్ బెడ్రూమ్ అలా ఇవ్వలేదు. అన్ని ఒక ఫ్లోర్ లో ఉండేటట్టు ప్లాన్ చేసుకున్నాం. ప్లాన్ చేసుకొని మంచి ఫ్లోర్ ప్లాన్, మంచి యాజ్ పర్ వాస్తు ఇచ్చాము. జనరల్గా ఇక ఆబ్వియస్లీ ఇల్లు అనగానే వాస్తు అంటారు. ఏదో స్టూడియో రూమ్స్ కడుతున్నాం కదా అని మా కంఫర్ట్కి తగ్గట్టు ఏదో రెంట్స్ బేస్ చేసుకుని అయితే వెళ్ళలేదు. హోమ్ ఫీల్ ఉండాలి కాబట్టి వాస్తు పరంగానే వెళ్ళాము. అన్ని east, west and north faces ఉంటాయమ్మా.
Okay, ఈ కస్టమర్ ఒక ప్రాజెక్ట్ నచ్చి కొనాలి అని అంటే ఎమ్యూనిటీస్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో చూసేవాళ్ళు ఆ ఏరియా గురించి ఒకటే చూడకుండా కన్స్ట్రక్షన్ ఎవరు చేస్తున్నారు, అసలు వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉందా లేదా అని ఈ డౌట్స్ కూడా వస్తుంటాయి కదా. అంటే నాకు ఇప్పుడు భూమి చూపిస్తారు, 2 ఇయర్స్ తర్వాత ఫ్లాట్ ఇస్తారా లేదా అన్న డౌట్స్ కూడా ఉంటాయి. సో ఇంతకు ముందు మీరు ఎన్ని ప్రాజెక్ట్స్ చేశారు?
యాక్చువల్గా మనది ప్రకృతి గ్రూప్ అండ్ సౌత్ ఐకాన్ గ్రూప్ అనే కంపెనీస్ ఒక 25 ఇయర్స్ నుంచి మార్కెట్లో ఉన్నామమ్మా. 25 ఇయర్స్ నుంచి మేము కంప్లీట్ చేసిన, హ్యాండ్ ఓవర్ చేసిన ఎస్ఎఫ్టీ కొన్ని లక్షల్లో ఉంది. ఓన్లీ తిరుపతిలోనే మేము ఇప్పుడు ఏదైతే మీకు సెవెంత్ ప్రాజెక్ట్ అన్నానో, 5 ప్రాజెక్ట్స్ ఆల్రెడీ కస్టమర్స్ కి హ్యాండ్ ఓవర్ అయిపోయి, గృహప్రవేశాలు అయిపోయి, they are living in that.
అంటే ఈ సెవెంత్ ప్రాజెక్ట్ కంటే ముందు ఆల్రెడీ 6 ప్రాజెక్ట్స్.
6 ప్రాజెక్ట్స్ ఓన్లీ తిరుపతిలో కంప్లీట్ ఓన్లీ తిరుపతి.
ఓన్లీ తిరుపతి.
బెంగళూరులో ఇంకా మేము హ్యాండ్ ఓవర్ చేసిన ప్రాజెక్ట్స్ ఈ 25 ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ ఒక 30 to 40 projects ఉన్నాయి.
ఓకే ఓకే
బెంగళూరు, తిరుపతి అండ్ హైదరాబాద్, ఈ మూడు చోట్ల బిజినెస్ చేసాము.
సో మీరు బెంగళూరు అన్నారు కాబట్టి నాకు ఒక డౌట్ వచ్చింది. ఏంటి అంటే ఇప్పుడు ప్రాజెక్ట్ వచ్చేసి తిరుపతిలో ఉంది సార్. అయితే మనకి నియర్ బై ఉన్న లొకేషన్స్ ఏంటి అంటే అదర్ స్టేట్స్ వాళ్ళు ఉంటారు, బెంగళూరు కానీ, చెన్నై కానీ, హైదరాబాద్ కానీ, అంటే ఏపీ కాకుండా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలి అని అంటే ఏమైనా ఇబ్బందులు ఉంటాయా? అంటే ఏదైనా ఫేస్ చేయాల్సి ఉంటుందా వాళ్ళు?
అంటే ఒకటమ్మా, యాక్చువల్గా ఏంటంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మీరు ఎక్కడైనా సేమ్. మీరు బెంగళూరులో ఉండండి, చెన్నైలో ఉండండి, యూఎస్లో ఉండండి, యూకేలో ఉండండి. ఎందుకంటే మా ప్రాజెక్ట్స్లో ఇన్వెస్ట్ చేసిన క్లయింట్స్ మాకు ఆల్ ఓవర్ వరల్డ్ ఉన్నారు. మేము చాలా ప్రౌడ్గా చెప్పుకోగలిగేది ఏంటంటే ఏ ప్రాజెక్ట్ అయినా సరే మేము యుఎస్, యూకే క్లయింట్స్ మాకు ఎక్కువ జనరల్లీ. అంటే లోకల్ ప్రాజెక్ట్ లోకల్లోనే అమ్మాలని ఇప్పుడు ఆ బౌండరీస్ దాటిపోయామమ్మా. అంటే ఒకప్పుడు ఏంటంటే ఎక్కడ ఉన్నోళ్ళు అక్కడే, ఒక మా ఊర్లో మాకు సొంత ఇల్లు ఉంటే చాలు అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఇది మారిపోయింది. సో ఏంటంటే మాకు కస్టమర్స్ ఇప్పుడు యుఎస్, యూకే నుంచి కూడా మేము రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసి కస్టమర్ రాకుండానే వాళ్ళ పేమెంట్ ప్రాసెస్ కంప్లీట్ అయితే వాళ్ళ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా మేమే చూసుకుంటాం. అట్లా అంటే ఇప్పుడు బెంగళూరులో ఉన్నా, చెన్నైలో ఉన్నా, ఎక్కడున్నా సరే రిజిస్ట్రేషన్ అనేది ఏ ఇబ్బంది ఉండదు. జనరల్ నార్మ్స్ అంటే లోకల్ పర్సన్కి ఎంత రిజిస్ట్రేషన్ ఖర్చు వస్తుందో యుఎస్, యూకేలో ఉన్న ఆయన కొనుక్కున్నా సరే మన ప్రాజెక్ట్లో ఆయనకి అంత రిజిస్ట్రేషన్ ఎక్స్పెన్సెస్ వస్తాయి.
సో ఎక్కడి నుంచి కొనుక్కున్నా ఎలాంటి
ఏ ఇబ్బంది ఉండదు. మా టీమ్ అంటే పర్టికులర్లీ ఈ వర్క్ చూడటానికి ఒక సపరేట్ టీం ఉంటారమ్మా వాళ్ళు.
అన్ని డాక్యుమెంటేషన్ కానీ ఏదైనా కానీ, అంటే బ్యాంక్ లోన్ ప్రాసెస్ కానీ ఎవ్రీథింగ్ మాకేంటంటే మా కంపెనీలో మేము ప్రతి దానికి ఒక టీం ఉంటుంది. అంటే ఒక సేల్స్ పార్ట్ చూసుకునే వాళ్ళు ఒకళ్ళు, అడ్మిన్ పార్ట్ చూసుకునే, ఇలా బ్యాంక్ లోన్స్ అంటే యూఎస్ యూకేలో ఉండి వాళ్ళ లోన్ ప్రాసెస్ ఉంటాయి. ఇవన్నీ చేయడానికి కూడా ఒక మంచి టీం ఉంది మాకు. వాళ్ళే కస్టమర్కి బెటర్ సర్వీస్, 100% మంచి సర్వీస్ ఇస్తారు.
అంటే ఒక కస్టమర్ మీ దగ్గరకు వచ్చారు అనుకోండి, వాకిన్ అయ్యారు, అయిన తర్వాత ఇప్పుడు వాళ్ళకి ఒక అపార్ట్మెంట్ మీరు హ్యాండ్ ఓవర్ చేసేంత వరకు ఎలాంటి సపోర్ట్ చేస్తారు?
మెయిన్ అమ్మ లీగల్. ఏ ప్రొడక్ట్ అయినా సరే మీరు కొంటున్నారు అంటే ఫస్ట్ మీకు ఏముంటుంది అంటే లీగాలిటీస్ బాగున్నాయా లేదా, అది మెయిన్. ఇప్పుడు మనకి అప్రూవల్స్ వచ్చినాయి అంటేనే లీగల్గా ఏ ఇష్యూ ఉన్నా అప్రూవల్స్ రావమ్మా, ఫస్ట్ థింగ్. సో కస్టమర్కి మేము లీగల్ సపోర్ట్ ఇస్తాం. ప్రాజెక్ట్ ఒక్కటే ఎక్స్ప్లెయిన్ చేయడం కాకుండా కస్టమర్ని మా దగ్గర అంటే ఈ 25 ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో మాకు మేమేంటంటే ఏదో ప్రొడక్ట్ అమ్మేసామన్నట్టు చూడం కస్టమర్కి. కస్టమర్ని ప్రొడక్ట్ ఇస్తూ ఆయన ఎంత ఎడ్యుకేట్ చేసామో కూడా ఆలోచిస్తాం. ఎందుకంటే రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ అమ్మ చాలా బ్యూటిఫుల్ ఇన్వెస్ట్మెంట్ అది. దానిలో ఏంటంటే చాలా మందికి డౌట్స్ ఉంటాయి. ఎట్లా అంటే మంచి చోట ఇన్వెస్ట్ చేస్తున్నామా లేదా, మంచి ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేస్తున్నామా లేదా, రేపు ఇది గ్రోత్ ఉంటుందా లేదా. ఆ వేలో కూడా ఏం చేస్తామంటే మేము కస్టమర్కి ఏదో మా ప్రాజెక్ట్ గురించి ఒక అవుట్లైన్ చెప్పేసి వదిలేయకుండా ఆ లీగాలిటీ ఎలా చూసుకోవాలి, ఏమేమి అప్రూవల్స్ చెక్ చేసుకోవాలి, తను మా దగ్గరికి వచ్చాడు అంటే ఫుల్ నాలెడ్జ్తో పంపిస్తాం కస్టమర్ని. ఎట్లా అంటే ఆయన ఇంకో ప్రాజెక్ట్కి వెళ్ళినప్పుడు కూడా మేము ఇచ్చిన నాలెడ్జ్ హెల్ప్ అవుతుంది. అట్లా మా దగ్గర కొనుక్కొని గుడ్ ఎక్స్పీరియన్స్ పొందిన కస్టమర్స్ అందరూ మాకు ఇచ్చే ఫీడ్బ్యాక్ ఏంటంటే మేము ప్రొడక్ట్ కొని నాలెడ్జ్ కూడా కొన్నాం మీ దగ్గర అనుకుంటారు వాళ్ళు.
లోన్ ప్రాసెస్ ఏదైనా కూడా మీరు హ్యాండిల్ చేస్తారు అండ్ గైడ్ చేస్తారు.
100% ప్రాజెక్ట్ అప్రూవల్స్ ఉన్న బ్యాంక్స్లోకి వీళ్ళు మాకు అన్ని చోట్ల మేము ప్రాజెక్ట్ ముందే లీగల్ అప్రూవల్ చేసి పెడతాము.
రిజిస్ట్రేషన్ వరకు.
కస్టమర్కి చాలా ఈజీ ఉంటుంది. అంటే తన కేవైసీ ఇచ్చేస్తే సరిపోతుంది, మిగతాదంతా మా టీం చూసుకుంటారు. లోన్ ప్రాసెస్ అంతా ఆ విషయంలో 100% హెల్ప్ చేస్తారు.
ఓకే సార్, అయితే ఒక్క మాటలో లాస్ట్లో శ్రీ వైభవం ఇన్ గురించి చెప్పాలి అని అంటే ఏం చెప్తారు మీరు?
మా జనరల్గా మేము రియల్ ఎస్టేట్లో ఏంటంటే చాలా అపార్ట్మెంట్స్ చాలా మందికి మేము అంటే రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్, ఓపెన్ ప్లాట్స్ చాలా మందికి అమ్మాం, అమ్ముతాము, రిజిస్ట్రేషన్ చేపిస్తాము, అన్నీ చేస్తాము. కానీ శ్రీ వైభవం ఇన్ అనేసరికి మాకు ఒక ఇమోషన్ అమ్మా. ఎందుకంటే 680 యూనిట్స్ మేము అమ్ముతున్నట్టు ఫీల్ అవ్వట్లా, 680 ఫ్లాట్స్ అమ్ముతున్నట్టు ఫీల్ అవ్వట్లా, 680 మంది వెంకటేశ్వర స్వామి భక్తులను ఒక చోట చేరుస్తున్నట్టు ఫీల్ అవుతున్నాం. ప్రతిదీ బిజినెస్ లాగా చూడకుండా శ్రీ వైభవం అనే ప్రాజెక్ట్ మేము ఒక ఎమోషన్తో ఆ వెంకటేశ్వర స్వామి మీద ఉన్న మాకు భక్తితో వెంకటేశ్వర స్వామి భక్తులకి మేము చేసే ఒక సర్వీస్ లాగే ఫీల్ అవుతున్నాం అమ్మా.
Thank you so much sir.
Thank you అమ్మా, thank you very much.